అయితే ఈలోగా మనం మానస సరోవర్ గురించి మాట్లాడుకుందాం.
ఆ! తప్పకుండా.
మానస సరోవర్ విశేషాలు చెప్పండి. అసలు మానస సరోవర్ యాత్ర చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
నాకు అక్కడ శివస్వామి తపస్సు చేసుకున్నాడనేటువంటి ఆ ఒక్క పదం అట్రాక్షన్ అయింది.
హ్మ్.
మనలాగా ఆయన కూడా తపస్సు చేసుకున్నాడా?
హ్మ్.
గమ్మత్తుగా అనిపించింది. విశేషం అనిపించింది. అది చూద్దాం ఎలా ఉంటుందో.
హ్మ్.
అక్కడ వెళ్ళడం జరిగింది. నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. మొత్తం ఒక పదమూడు దారులున్నాయి తల్లి.
హ్మ్.
ఈ పంచధామ్, చార్ధామ్‌లోంచి కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇంకా విశేషమైనటువంటిది బద్రీ యొక్క ఆశ్రమంలోంచి వెళ్ళే ముందర అక్కడ మహాభారతాన్ని రచించినటువంటి వ్యాసుల వారు అక్కడ ఒక చిన్న కుటీరంలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చూడొచ్చు, ఇప్పటికి కూడా ఉంది.
హ్మ్.
ఆయన రాయడానికి అంత స్పీడ్‌గా ఎవరు అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైనది. అప్పుడు వారి దృష్టిలో అందరూ కలిసి వినాయక స్వామిని సజెస్ట్ చేశారు.
హ్మ్.
అంత స్పీడ్‌గా రాయగలరు. అక్కడ ఓ కండిషన్ పెట్టారాయన. నువ్వు చెప్పడం నీది ఆలస్యమైతే నేను ఆపేస్తా.
హ్మ్.
అంటే ఇంకా నేను రాయను. అంటే అంత కంటిన్యూషన్‌గా చెప్పాలనేటువంటి ఉద్దేశ్యం. సరేనన్నారు. పాపం వాళ్ళంతా కంప్లీట్ చేశారు. ఆ రోజుల్లో అదయింది. అది ఇప్పుడు అక్కడ విగ్రహ రూపంలో ఉంది.
హుహు.
ఎవరెళ్ళినా చూడొచ్చు. బద్రికాశ్రమంలో, బద్రీలో. ఆ ముందు నుంచి ఇద్దరు కూర్చున్నటువంటి ఆ యొక్క విశేషమైన స్థలం నుంచి అప్పుడు ఆహ్, గతంలో మహాభారతం అయిపోయిన తర్వాత స్వర్గారోహణము అది అక్కడి నుంచే వాళ్ళు నడవడం అయింది.
హుహు.
ఇప్పటికీ అక్కడ ఐదు ధారలుంటాయి.
హ్మ్.
పంచధార, ఐదు రకాల ధారలు ఇప్పటికీ కనబడతాయి ఈ రోజుకి కూడా సాక్షిభూతంగా. ఇప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వాళ్ళు చాలించడం, అక్కడికి అది అయిపోయింది. అది వాళ్ళు ఇప్పటికీ సాక్షిభూతంగా ఆ పంచధారలు ఆ పాండవులుగా అక్కడంతా చెప్తారు, అభివర్ణిస్తారు.
హుహు.
పుణ్యాత్ములు ఎంతో విశేషమైనటువంటి ఆ బద్రికాశ్రమం నుంచి వెళ్ళే యొక్క అదృష్టాన్ని పంచపాండవులు ఆ తల్లితో సహా జరిగింది.
హ్మ్.
వాళ్ళు ధన్యులు. అది చూసినందుకు మనం కూడా ధన్యులం. ఎందుకంటే అవి మళ్ళీ ఆహ్, మరి పునశ్చరణ చేసినట్టుగా అవి ఆ జరిగినవన్నీ కూడాను మళ్ళీ మనం స్మృతిలోకి తీసుకొచ్చే విధంగా అది ఎంతో విశేషమైనది.
అక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది మానస kailash అనేది?
అక్కడి నుంచి ఇంకా లోపలికెళ్ళిపోవాలి. మళ్ళా బార్డర్స్ ఉంటాయి.
హ్మ్. నడిచే వెళ్ళాలా?
ఇప్పటివరకు అక్కడ రూట్ కాలా.
హ్మ్.
మోదీ గారు ఈ మధ్య ఒక రూటు ఓపెన్ చేశారు అని విన్నాను. ఇప్పుడు mansarovar చాలా తేలికైంది. పొద్దునెళ్తే సాయంత్రం వచ్చేయొచ్చు. రెండు లక్షల నలభై వేలు సమ్ హెలికాప్టర్‌లో వెళ్ళిపోవడం అవంతా.
హ్మ్.
ఆ మధ్య కాలంలో ఈ కంచి స్వాములు వారు పొద్దున వెళ్ళి మధ్యాహ్నం కల్లా తిరిగొచ్చినట్టుగా మనం ఆహ్, న్యూస్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
అది గవర్నమెంట్ అరేంజ్‌మెంట్స్ చేశారు కాబట్టి వారి విషయం వేరు. సామాన్య మానవులు వెళ్ళడం అంటే కష్టం. ట్రక్కింగ్ ఉంటుంది. ఇప్పుడు వ్యాన్‌లు కొంతవరకెళ్ళి యాక్సు, తర్వాత గుర్రాల మీద మనుషుల్ని నించోబెట్టేసి తీసుకెళ్ళడం, సామాన్లు పట్టుకుపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి.
హ్మ్.
అక్కడ వెళ్ళడం మాత్రం వెళ్ళే ముందరే ఇండెమ్నిటీ బాండ్స్ రాసుకుంటారు.
హ్మ్. ఆరోగ్యం, హెల్త్ చెకప్స్ అన్నీ ఉంటాయి కదా!
అవి ఎవ్రీడే ఉంటుంది.
అవును.
ఎవ్రీడే ఉంటుంది. డాక్టర్స్ ఉంటారు.
హ్మ్.
ఓ ఒక డాక్టరు, ఒక నర్సు మనతో పాటు వస్తారు.
ఏజ్ లిమిట్ కూడా ఉంటుంది కదా!
అంటే ఎక్కువ ఏజ్ ఉన్నవాళ్ళు ఆహ్, ఆస్తమా ఉన్న పేషెంట్స్‌కి, షుగర్ పేషెంట్స్‌కి సజెస్ట్ చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు ఆహారాలు, వ్యవహారాలు ఇబ్బందవుతాయి కాబట్టి. ఆస్తమా పేషెంట్ కూడా ఆ గాలి అందదు.
హ్మ్.
అది పదివేలు ఇంకా ఎక్కువ భూ సముద్ర గర్భం నుండి ఎత్తు కదా!
హ్మ్.
అందుకని వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ఆహ్, సిలిండర్స్ కూడా వాళ్ళు ఇస్తారు.
హ్మ్.
ఆక్సిజన్ సిలిండర్స్ చిన్నవి, పోర్టబుల్.
హుహు.
అంటే ఎవరికన్నా ఇబ్బందుంటే హెల్ప్ చేయడానికి.
హ్మ్.
హెలికాప్టర్స్ కూడా ఎవరికన్నా ఇబ్బందుంటే మధ్యలో కూడా రిటర్న్ తీసుకురావడానికి చార్జెస్ ఉంటాయి వాటికి. ఈ గవర్నమెంటు ఆహ్, మిలిటరీ వాళ్ళకి ఆ యొక్క ఆహ్, సహాయ కార్యక్రమాలని నియమించింది. వెళ్ళేటప్పుడు కూడాను చాలా లోయలు, నడవడానికి గుర్రం కూడా ఒక మూడు అడుగులే ఉంటుంది. కింద ఎంతో అగాధమైన లోయలుంటాయి. పడితే ఇంకా ఏముండదు. అసలు చూడ్డానికే ఉండదు.
హ్మ్.
వెళ్ళి ఎవరినైనా తీసుకురావడానికి కూడా ఉండదు. మరి అన్ని వేల అడుగుల కింద అంటే ఏముంటుందమ్మా?
హ్మ్.
ఏముండదు. వెళ్ళేటప్పుడు కష్టమే, వచ్చేటప్పుడు కష్టమే. తర్వాత అక్కడ వెళ్ళేటప్పుడు చోటా kailash అని ఒకటుంటుంది.
హ్మ్.
kailash mansarovar లాగానే. అక్కడ కొలనుంటుంది. శివుడు తపస్సు చేసుకున్నట్టుగా కైలాస పర్వతం ఉంటుంది. అక్కడ మన వైపు నుంచి వెళ్ళేటప్పుడు చూడొచ్చు, దర్శనం చేసుకోవచ్చు. మన వాళ్ళకి అక్కడ పర్మిషన్స్ ఏం అక్కర్లేదు. అక్కడికెళ్ళిన తర్వాత చైనా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. అక్కడ వాళ్ళు కుటీరం అదంతా డైలీ ఫుడ్ మంచి చెడ్డ ఇస్తారు. బట్టలు అవిను. వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు ఏదో పే చేస్తారు.
హ్మ్.
డా వాళ్ళ ఆహ్, డబ్బు రూపం వేరే ఏదో.
ఓకే.
ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ గుర్రాలు, యాక్స్ అరేంజ్ చేస్తారు. మానస సరోవర్ తీసుకెళ్తారు.
హ్మ్.
అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు పారే నీళ్ళు చాలా స్పీడ్‌గా పారుతూ ఉంటాయి.
హ్మ్.
అందులో కొట్టుకుపోతే ఇంక అంతే.
హ్మ్.
వాళ్ళందరూ తాళ్ళు కట్టి, మనిషిని మనిషిని పట్టుకొని ఒక ఇవి స్టిక్స్ ఇస్తారు.
హ్మ్.
ఆ స్టిక్స్ ఏంటంటే మనం నడిచేటప్పుడు ఆహ్, గూబ అలాంటిదేమన్నా ఉందా? పడిపోకుండా.
హ్మ్.
తర్వాత వెళ్ళేటప్పుడు గూడాను చాలా పర్వతాల మీద నుంచి, పక్క నుంచి, లోయల్లోంచి తీసుకెళ్ళేవాళ్ళు. అంటే ఆహ్, ఎయిటీస్‌లో ఎయిటీ ఫోర్, ఎయిటీ టూ ఆ టైము నేనెళ్ళిన టైంలో ఇప్పుడు ఆ బాధలు, ఇబ్బందులు లేవు.
హ్మ్.
ఊళ్ళు కూడా ఒక విలేజ్‌లో ఒక కుటుంబమే ఉంటుంది. మన ఊళ్ళల్లో ఎన్నో కుటుంబాలు గడపలుంటాయి. అక్కడ అలా ఉండదు. వాళ్ళు గూడా పంటలు, వాళ్ళు గూడా మరి ఆవులు ఉండవు కానీ ఈ గొర్రెలు అలాంటివి ఉంటాయి. వాటి పాలు వాళ్ళు సేకరించి తీసుకోవడం, వాళ్ళకి జీవన విధానాన్ని చక్కగా సవ్యంగా జరుపుకుంటూ ఉంటారు.
హ్మ్.
చోటా kailash తర్వాత ఓం పహాడ్ అని వస్తుంది.
ఓకే.
ఎండింగ్ అంటే ఇంకా తర్వాత మనం నవిడాంగ్ ఇవన్నీ దాటిన తర్వాత కాలాపాని అని వెళ్ళేటప్పుడు మన బార్డర్స్లోనే నేపాల్ ఇండియా బార్డర్ అది కాలాపాని అక్కడ నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే, అప్పుడు అదే. గంగా ప్రవాహమే నలుపుగా మారి వచ్చినట్టుగా చెప్తారు.
హ్మ్.
ఆ ఆ తర్వాత మనకి ఈ ప్రయాణంలో వ్యాస్ గుహలని ఉంటాయి.
హ్మ్.
అందులో వ్యాసులు వారు తపస్సు చేసుకున్నారని అక్కడ చెప్తారు. చరిత్రలో కూడా ఉంది, పుస్తకాల పురాణాలలో కూడా. కానీ అవే ఇవని మరి చూసిన తర్వాత ఆనందాన్ని మనం తట్టుకోలేం. అంత ఆనందంగా ఉంటుంది. ఇంత పైన ఇంత కొండల్లో ఎలా తొలిచారు, ఎలా ఉండగలిగాడు. అప్పుడు మహిమ మహిమలతో వాళ్ళు తొ తొలడం పెద్ద కష్టం కాదు. కళ్ళు మూసుకుని ఎక్కడో తేలేవారు.
హ్మ్.
వాళ్ళకి ఏమిటంటే ఎన్నో శక్తులు సంపాదించారు వాళ్ళు. అష్టసిద్ధులు ఉండేవి, అవి తక్కువ. అష్టసిద్ధులు అంటే చాలా స్టార్టింగ్ అనమాట అప్పటి వాళ్ళకి. ఇప్పుడు ఒక సిద్ధి కూడా లేదు, అది వేరే విషయం. అందుకని ఆ చోటా kailash ఆ తర్వాత ఇవన్నీ అయిన తర్వాత వాళ్ళు రిసీవ్ చేసుకున్న తర్వాత మానస సరోవరు నూట ఆరు నుండి నూట పదకొండు కిలోమీటర్లు. అది మూడున్నర నాలుగు రోజులు పడుతుంది ఒక ప్రదక్షిణం చేయడానికి.
హ్మ్.
అక్కడ కూడా గుడారాలు, టెంట్ లాంటివి వాళ్ళు అరేంజ్ చేస్తారు. అక్కడ నీళ్లు చాలా చల్లగా ఉంటాయి. ఒకసారి చేయి కడుక్కుంటే తిమిరి పట్టేసి ఒక బాగా రాస్తే ఒక పది పదిహేను నిమిషాల దాకా ఆ మొద్దుదనం పోదు. అలాంటి మానస సరోవర్లో నేను ధైర్యం చేసి స్వామివారి మీద నమ్మకం పెట్టుకొని, అమ్మవారి మీద నమ్మకం పెట్టుకొని నూట ఇరవై ఒక్క మునకలేసా.
హ్మ్.
ఇంతవరకు ప్రపంచంలో ఎవరు వెళ్ళినా అన్ని మునకలు కాదు కదా, ఇలా చల్లుకొని వచ్చేస్తూ ఉంటారు.
హుహు. మానస సరోవర్‌లో తరా నూట ఇరవై ఒకటి.
నూట ఇరవై ఒకటి మునకలు. అందరు లెక్క పెట్టిన వాళ్ళు కూడా అప్పుడు ఉన్నారు.
హ్మ్. మరి రికార్డ్ ఈ రోజుల్లో అయితే అన్ని రికార్డ్స్ అయిపోయి ఉండేవి.
ఆ రికార్డ్ అది నాకేం కాలేదు, ప్రాణం పోలేదు, ఏ విధమైనటువంటి ఇంత కూడా చేంజెస్ లేవు.
ఆ!
అంతా మనం దైవ సంబంధంగా మీరు దైవ కృప మీ మీద ఉంటే ఆ స్వామి చూసుకుంటారు.
అంతే, సంకల్ప బలం కూడా తోడవ్వాలి.
నాకు సంకల్పం ఉండింది, నేను పోయినా పర్వాలేదు, నేను పోను.
హ్మ్. <chuckles> హ్మ్.
ఎందుకంటే శివయ్య నమ్ముకున్నాం కదా, ఆయన ఎందుకు చంపుతాడు?
అవును. హ్మ్.
దర్శనాలు ఇస్తాడు, అనుభవాలు ఇస్తాడు. అందుకని అదైంది. అక్కడ నుండి మళ్ళీ ప్రయాణం kailash పర్వత్, అది కూడా మూడు రోజులు ఉంటుంది. కొంతమందికి నాలుగు రోజులు పడుతుంది. ఈ మధ్యలో లా ల్యాండ్ సై స్లైడింగ్స్ వస్తూ ఉంటాయి చాలా.
అవును.
నేను ఒక ఎనిమిది వరకు చూశాను.
ఎప్పుడు వర్షం పడుతుందో కూడా తెలీదు.
తెలీదు, ఎప్పుడు జారిపోతామో కూడా తెలీదు.
హ్మ్. హ్మ్.
కొండలు కూడా ఎక్కి దిగడం కూడా ఉంటుంది. చాలా కష్టసాధ్యము. అదొక లోకంలో మనం వెళ్ళినట్టు ఉంటుంది కానీ భూమి మీద నడిచినట్టు ఉండదు.
ఓకే.
ఇంకా అక్కడ చుక్కలు, పెద్ద పెద్ద చుక్కలు, స్టార్స్.
ఇంకోటి ఆకలెయ్యదు.
నిజమా?
ముఖ్యం ఎవ్వ మీరు తిందామన్నా తినబుద్ధి కాదు.
హ్మ్.
చాలా గొప్ప విషయం. దాహం వెయ్యదు. ఆహ్, గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు తాగొద్దయ్యా, వడపోసి తాగాలి, వేడి చేసి తాగాలని చెప్తారు.
హ్మ్.
కానీ మరి దాహం వేయకపోతే ఏం తాగుతాం? చాలా విశేషాలున్నాయి.
ఓకే.
ఆ తర్వాత మనకి అక్కడ వెళ్ళేటప్పుడు చైనా బార్డర్స్ ముందరే నవిడాంగ్ ఆ టై అక్కడ చెట్లుంటాయి.
హ్మ్.
ఆహ్, అంటే వాళ్ళు ఎప్పుడు పెంచారో ఏమిటో తెలీదు. ఇక్కడ అగరొత్తులు మనం పూజకి వాడితే సుగంధాన్ని వెదజల్లుతుంది.
హ్మ్.
అక్కడ అవి చిన్నగా ఉంటుంది. చలికాలంలో వాళ్ళు అప్పుడప్పుడు దేవుడికి అవి కాల్చి పెడతారు.
హ్మ్.
అదొక ఐదు, ఆరు గంటలు ఒక్కొక్క చిన్న చిన్న ముక్క కాలుతూ ఒక కనీసం వెయ్యి అడుగుల వరకు ఆ స్మెల్ వస్తుంది. రౌండ్‌గా, స్క్వైర్‌గా అంత స్మెల్ వస్తుంది. పొగ కూడా చాలా మంట పొగ కాదు. చక్కటి మీకింకా ఆస్వాదించాలనిపించేంటి నేను తెచ్చానప్పుడు. కొన్ని చెట్లు తెచ్చాను. మరి చాలా కాలం అయింది కాబట్టి అయిపోయాయి.
<chuckles>
అలాగే వెళ్ళేటప్పుడు చెట్ల దగ్గర మీరు ఒకప్పుడు ఋషి పుంగవులుండే టైంలో నార చీరలు అని మనం వింటూ ఉంటాం.
హ్మ్.
మీరక్కడ చూడొచ్చు. ఇలా ఇప్పటికే ఉన్నాయి.
ఇప్పటికి కూడా ఉన్నాయా?
ఇలా పొర తీస్తే ఆ పొర ఎనిమిది అడుగులు, పది అడుగులు, పన్నెండు అడుగులు జాగ్రత్తగా తీస్తే ఎంత పొడుగొస్తుందో తెలీదు.
హ్మ్. ఓహో!
ఆహ్, ఒక్కొక్క చు చెట్టుకి చుట్టబడి ఉంటాయి.
హుహు.
చూడొచ్చు. చాలామంది తీసుకుంటూ ఉంటారు. నేను గూడా ఒక మూడు అడుగులు దాకా పీసు కట్ చేసి తెచ్చాను. అది శాంపుల్‌గా చాలామందికి ఇంతింత మొక్క చీరలాగే ఉంటుంది మెత్తగా. ఆహ్, ఆ చీరలు కట్టుకునే వాళ్ళట మన ఋషులు యొక్క పత్నులు.
ఆహా! అవునవును. వినడమే తప్ప ఇలాగ చెట్టు నుంచి వస్తుంది అనేది తెలీదది.
అది మనం కళ్ళారా చూడొచ్చు. ఇదన్నీ నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఈ ట్రెక్కింగ్‌లో కలుస్తాయి.
ఓకే. ఓకే.
ప్లెయిన్‌లో వెళ్ళి ప్లెయిన్‌లో వస్తే ఏం కనబడుతుందమ్మా?
నిజమే.
దండం పెట్టుకుంటాం, వచ్చేస్తాం.
అవును.
ఒక మునక కూడా వేస్తామో లేదో తెలీదు.
లేదు. హ్మ్. ప్రకృతిని కూడా మనం ఆస్వాదించాలి.
ఇలాగే వెళ్ళాలి.
అన్వేషించాల్సినవి కూడా చాలా ఉంటాయి.
ఇలాగే వెళ్ళాలి. కానీ వయస్సు చిన్నతనంలో వెళ్తే బావుంటుందమ్మా.
హ్మ్. బావుంటుంది.
ఎందుకంటే ఆహ్, దారుఢ్యం ఉండే తట్టుకోగలుగుతాం.
అవును.
లేకపోతే ఆహ్, ఈ ఆస్తమా పేషెంట్స్‌కి కష్టం. షుగరు ఇంకా హృద్బాధలు ఉన్న వాళ్ళని అసలు పర్మిషనే ఇవ్వరనుకోండి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత ఇంకా అక్కడ బ్యాస్ గుహలో ఒక ఇరవై, ముప్పై పైన చూశాను.
హ్మ్. హ్మ్.
చాలా చోట్ల. నేను నాకు డౌటొచ్చింది. బ్యాస్ గుహ అంటే ఒకటుండాలి గదా!
హ్మ్.
మరి ఇన్నున్నాయి, ఇన్నిట్లో వ్యాసుడు వెళ్ళి తపస్సు చేసుకున్నాడా? అంటే చేసుకున్నాడట.
హ్మ్.
కొన్ని కొన్ని రోజులు ఇక్కడ, కొన్ని కొన్ని సంవత్సరాలు అక్కడ అలా చేశాడట. చెప్పారక్కడ.